LPG గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పొందండి. ఆధార్ కార్డు ఉన్నవారు వెంటనే ఇలా చేయండి. LPG సిలిండర్ వినియోగదారులకు ముఖ్యమైన హెచ్చరిక. ఏం కావాలి? ఆధార్ కార్డు ఉన్నవాళ్లు ఇలా చేయాలి. చాలా సులభం. ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. అయితే మీరు ఇది తెలుసుకోవాలి. ఏం కావాలి? ఆధార్ కార్డు ఉన్నవారు వెంటనే ఇలా చేయాలి. ఏమీ ఇబ్బంది లేదు. లేదంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. సిలిండర్ వినియోగదారుల కోసం KYC పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం చమురు మార్కెటింగ్ కంపెనీలకు ఆదేశాలు జారీ చేసింది. ఈ ప్రక్రియ ఎనిమిది నెలలుగా కొనసాగుతోంది. ఇది ఇంకా కొనసాగుతూనే ఉంది. తెలంగాణలో ఐదు వందలు రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం ప్రకటించడంతో చాలా మంది గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లు క్యూ కడుతున్నారు. ఐకేవైసీ పూర్తయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి ఏర్పడింది. కొన్ని ప్రాంతాల్లో గ్యాస్ సిలిండర్ వినియోగదారులు KYC కోసం క్యూలలో నిలబడి ఉన్నారు. లేకుంటే ఉచిత గ్యాస్ సిలిండర్ రాదని ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ free cilinder గ్యాస్ అమలుపై ప్రభుత్వం ఇంకా ఎలాంటి ప్రభావం చూపలేదు. అయితే ఇప్పటికే ప్రజలను హెచ్చరించారు. ఐకేవైసీ పొందడానికి ప్రజలు క్యూ కడుతున్నారు. తాజాగా KYC అంశంపై central government కీలక ప్రకటన చేసింది. కేవైసీలో కాలపరిమితి లేదని స్పష్టం చేశారు. కాబట్టి ఐక్ అనేది నిరంతర ప్రక్రియ అని మనం చెప్పగలం. కానీ ప్రజలు ఉచిత ప్లాన్ కింద సిలిండర్ పొందలేరని భావిస్తారు మరియు వారు ఇప్పటికే కైకని పూర్తి చేస్తున్నారు. అయితే ఈ KYC చేయడానికి గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ వద్దకు వెళ్లి గంటల తరబడి క్యూలో నిలబడాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లో కూర్చుని ఈ పనిని పూర్తి చేయవచ్చు. ఎలాగో తెలుసుకుందాం. సిలిండర్ డెలివరీ సమయంలో గ్యాస్ సిలిండర్ డెలివరీ బాయ్ కూడా మీ ఇంటికి వచ్చి KYC పూర్తి చేస్తాడు. కాబట్టి మీరు ఈ సేవలను కూడా ఉపయోగించవచ్చు. లేదా మీరు మీ గ్యాస్ కంపెనీ మొబైల్ యాప్ ద్వారా కైకని పూర్తి చేయవచ్చు. ఇది మరింత సులభం. మీరు ఎవరి కోసం వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మీరు పైన పేర్కొన్న మూడు పద్ధతులలో సిలిండర్ కనెక్షన్ యొక్క కైకని పూర్తి చేయవచ్చు. మీరు ఇంట్లో కూర్చుని మీ కైకని పూర్తి చేయాలనుకుంటే ముందుగా మీరు మీ ఫోన్లో మీ గ్యాస్ కంపెనీ మొబైల్ యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. అప్పుడు మీరు లాగిన్ కావాలి. దీనికి KYC ఎంపిక ఉంది. దీని ద్వారా మీరు ఆధార్ నంబర్ను నమోదు చేయవచ్చు, ఒప్ని నమోదు చేయవచ్చు మరియు కొన్ని క్షణాల్లో కైకని పూర్తి చేయవచ్చు.